కళ్యాణ్ బాబు జై
మెయిన్ తమన్ the background music చాలా బాగుందండి. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. తెలిసిపో సుజిత్ గారి డైరెక్షన్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ అసలు స్టైలిష్ లుక్స్ అయినా యాక్టింగ్ అయినా ఇరగా తీసారు అసలు. ఇంకా
సో చాలా మంది బాగాలేదు, పవన్ కళ్యాణ్ లేట్ ఎంట్రీ ఇచ్చారు, ఆల్మోస్ట్ లాస్ట్ 15 మినిట్స్ వస్తారని చెప్పేసి అన్నారు.
పవన్ కళ్యాణ్ మూవీ అంటే నెగటివ్ కామెంట్స్ మనకు కొత్త కాదు కదండి, ఉన్నాయి. మేబీ ఆయన స్క్రీన్ టైం మేబీ అందరు ఎక్స్పెక్ట్ చేసిన కొంచెం తక్కువ ఉండొచ్చు ఫస్ట్ హాఫ్ లో, బట్ చిన్న చిన్న మనం పట్టించుకోకూడదండి అసలు. ఇంకా
సో ఇంటర్వెల్ సీన్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
ఇంటర్వల్ సీన్స్ అయితే గూస్ బంప్స్ చెప్పలేదు. ఎవరు సీట్ లో కూర్చోలేదు. నేను నిన్న నైట్ చూసాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తాను. నాకైతే ఎవరు సీట్ లో కూర్చున్నది నేను చూడలేదండి అసలు.
పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీకి మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
అదే చెప్తున్నా, గూస్ బంప్స్ అండి అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇలాంటి టైప్ ఆఫ్ ఒక మూవీ మనం ట్రైలర్ చూసి అన్ని చూసినా బియాండ్ ఎక్స్పెక్టేషన్ ఉందండి అసలు.
అంటే తమన్ మ్యూజిక్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి మేడం?
తమన్ మ్యూజిక్ చెప్ప ఇరగదీశారు అసలు. అంటే ఎట్లంటే ఇప్పుడు మేబీ పవన్ కళ్యాణ్ గారి కోసమే తీసినట్టు పవన్ కొట్టారు, మన తమన్ గారు మ్యూజిక్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి కోసమే తీసినట్టు సుజీత్ డైరెక్షన్ తెలిసిపోతుందండి clear cut. Saaho was for Prabhas, this is for Pawan Kalyan అంతే. ఇంకా
ఓకే, సుజిత్ ఫ్యాన్ బాయ్ మేడ్ కనిపించిందా మరి?
కనిపించింది అండి. ఆ పవన్ కళ్యాణ్ చూపించాను తెలిసిపోతుంది. ఇంకా
ఓవరాల్ క్లైమాక్స్ ఎలా అనిపించింది?
గుడ్ అండి. ఓజీ 2 అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, that is just like surprise. ఇంకా
ఓవరాల్ మూవీ హిట్ అనుకుంటున్నారా?
నేనైతే హిట్ అని అనుకుంటున్నానండి.
అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను 5కి 5 ఇస్తాను, 5కి 10 ఇస్తా కావాలంటే.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఎంజాయ్ చేశారు థియేటర్లో? మేడం, థియేటర్లో ఎలా ఎంజాయ్ చేశారు?
సూపర్ అండి, అసలు ఎక్సలెంట్ గా ఎంజాయ్ చేసాం మేమైతే. Worth movie.
Okay, Pawan Kalyan గారు, పవన్ కళ్యాణ్ ఎంట్రీ అవన్నీ ఎలా అనిపించారు?
అసలు ఈ అంటే వర్డ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేం. సుజిత్ గారు చాలా బాగా తీశారు అసలు.
సో ఇంటర్వెల్ సీన్స్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి మేడం?
బ్యాంగ్.
హేటర్స్ వచ్చి చూడండి ఫస్ట్ అని చెప్తాను.
సుజిత్ గారు డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ సుజిత్ అన్న మార్క్ అనిపించింది.
ఇమ్రాన్ హాషిమ్ గారు ఎట్లా అనిపించింది?
బాగుందన్న, బాగుంది. అంటే కొత్తగా ఉంది, ఫస్ట్ టైం చూస్తుంది తెలుగులో చేయడం.
శ్రియారెడ్డి గారి పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
శ్రియారెడ్డి అబ్బా ఫిమేల్ టైగర్ అన్న.
ఇది నాకంట కాకపోతే మూవీ బాగుంది.
అంటే పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ కోసం వెళ్ళాలి అంతే.
ఓకే, డైలాగ్స్ అవి ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి.
ఓకే, ఎలివేషన్స్ బాగున్నాయా పవన్ కళ్యాణ్?
సూపర్ ఉంది.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ స్టార్టింగ్ అసలు అదిరిపోయింది.
ఓకే, క్లైమాక్స్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ కానీ చాలా బాగుంది.
లాస్ట్ లో నెక్స్ట్ పార్ట్ ఏం చూపిస్తారా అని వెయిట్ చేస్తున్నాము, కానీ అది సింపుల్ గా అయిపోయేటప్పటికి.
మూవీ చూసిన తర్వాత చెప్తే బాగుంటుంది. నేనైతే చూసి వచ్చా, వైలెన్స్ లేదు అసలు. అబ్బాబాబా సూపర్ ఉంది. సుజిత్ గారు మీరు కాదండి, మీ ఫ్యాన్స్ అని చెప్తున్నారు, మేము మీకు డివోటీస్ అయిపోయాము. తమన్ గారి మ్యూజిక్ అయితే ఒక థమ్స్అప్ లాంటిది. ఓజీ సినిమా ఒక బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ. హైదరాబాద్ బిర్యానీకి ఎంత హైప్ ఉందో ఇప్పుడు తమన్ గారి మ్యూజిక్ కూడా కోక్ థమ్స్అప్ కి అంతే హైప్ ఉంది. ఫుల్ బిర్యానీ తినేసి లాస్ట్ లో థమ్స్అప్ తింటే ఆ కిక్కే వేరప్ప. అదే ఈ మూవీ. అండ్ ఇది బ్రాండ్ అండి, మేము బ్రాండ్ కి ఇక్కడ ఉంది. ఫైర్ స్ట్రామ్ కాదు అసలు, అది పిడుగు పిడుగు తెలుసు కదా, ఇప్పుడు క్లౌడ్ బస్సులు అవుతున్నాయి కదా, ఆ క్లౌడ్ బస్ తో పాటు వచ్చే పిడుగు ఎవరైనా ఉంటే జస్ట్ పవన్ కళ్యాణ్ గారు.
స్టార్ట్ అయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, నాకు తెలిసి మీకు గొంతు సరిపోదు. మీరు రండి, మీ ఫ్యాన్స్ తో రండి, మీ ఫ్రెండ్స్ తో రండి, మీ ఫ్యామిలీతో రండి, దుమ్ము దులిపేయండి. ప్రతి ఒక్క మూమెంట్ కూడా విజిల్ పోడు మూమెంట్. అండ్ ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇద్దరే స్టార్స్, ఒకళ్ళు డైరెక్టర్ సుజిత్, రెండు తమన్ భయ్య. ఇక మీదట నీ పేరు కొణిదెల తమన్. నందమూరి తమన్ నుంచి ఇప్పుడు కాస్త ముందుకొచ్చి కొణిదెల తమన్. తమన్ గారు, సుజిత్ గారు two pillars, outstanding and power star.
ఏంటి సెలబ్రేషన్ ఎక్కువ చేస్తున్నారు చూడడం కంటే కూడా?
Swag గురించి చెప్పను, సెలబ్రేషన్ కాదండి, సీరియస్ గా అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఫుల్ మీల్స్ చూసి చాలా సంవత్సరాలు అయింది. అంటే అనిపించేది సరే మధ్యలో భీమ్లా నాయక్ కావచ్చు, మధ్యలో హిట్స్ వస్తున్నాయి, కానీ లేదు ఇది కాదు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కావాల్సినటువంటి కంప్లీట్ ఎలిమెంట్స్ ఇది కాదు. ఆయనలోని ఆ స్వాగ్, ఆయనలోని ఆ ఫైర్, ఆయనలోని ఆ కంప్లీట్ పవర్ స్టార్, ఆ పవర్ స్టార్ పవనిజం చూడటానికి 100% సుజిత్ భయ్య, seriously thank you so much. నిజంగా ఫ్యాన్స్ అందరూ ఆకలి.
ఎలివేషన్స్ చాలా ఉన్నాయి అంటున్నారు. ఏ సీన్ బాగా, ఏ సీన్ మీకు బాగా నచ్చింది ఎలివేషన్?
ఎలివేషన్స్ ఒకటా రెండా భయ్యా, సరిపోదు సినిమా మొత్తం. ఒకటి చెప్తాను చూడండి, ఇంటర్వెల్ బ్యాంగ్ నేను స్పాయిల్ చేయను, చాలా మంది యూట్యూబ్ లో పెడతారు, దయచేసి పెట్టకండి. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం మీరు లేచి, నేను చెప్తున్నా కదా, చాలా మంది చెప్తున్నారు ఆ సినిమాకి 10 రెట్లు, ఈ సినిమాకి 10 రెట్లు, మీ ఊహకే వదిలేస్తున్నాను. ఒక్కొక్క అంశం కూడా హైలైట్. క్లైమాక్స్ లో వింటేజ్ పవన్ కళ్యాణ్ చూస్తారు, అండ్ ఆయన ప్రీవియస్ సినిమాల్లోని చిన్న చిన్న మిక్సింగ్లు చూస్తారు. అండ్ అఫ్ కోర్స్ నా గొంతే చెప్తుంది, ప్రతి ఒక్క అంశం కూడా power star Pawan Kalyan 90s kid ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
ఆ ఎలివేషన్లకి అయితే మాత్రం నిజంగా ఒక ఓన్లీ ఎలివేషన్లకి చాలా ఎఫోర్ట్ పెట్టాడు సుజిత్ మాత్రం. నిజంగా ఒక ఫ్యాన్, కల్ట్ ఫ్యాన్ గా ఎలా చూపించ అంటే పవన్ కళ్యాణ్ ఎలా చూడాలనుకున్నారో ఒక బద్రి, ఒక ఖుషి, ఆ రేంజ్ పవర్ స్టార్ అయితే తీసుకొచ్చాడు, వింటేజ్ పవర్ స్టార్ అయితే తీసుకొచ్చాడు. ఆయన లుక్స్ వరకు పక్కన పెడితే కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఆయన కనిపించేది 2-3 చోట్ల, ఆ 2-3 చోట్ల ఎలివేషన్, ఎంట్రన్స్ సీన్, మధ్యలో సీన్, ఇంటర్వెల్ సీన్ అంతే. స్క్రీన్ ప్రజెన్స్ ఫస్ట్ హాఫ్ లో తక్కువ ఉంది. బట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ కొంచెం ఏదో సాగుతుంది అంతే, మనకి ఏమనిపించదు.
సో కంప్లీట్ గా ఫ్యాన్స్ ఆఫ్ అన్న, ఏ ఒక్క ఫ్యాన్ అయితే డిసప్పాయింట్ చేయరు. కంప్లీట్ గా ఫ్యాన్స్ కోసం చేసిన సినిమా అనిపించింది. అండ్ స్టార్టింగ్ ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి ఇంటర్వెల్ వరకు ఒక నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్స్ అయితే పడ్డాయి. తెలుగులో మీరు చూడండి ఎలివేషన్స్ అయితే సినిమా పడి ఉంటాయి. బట్ ఓన్లీ ఒక డ్రాబ్యాక్ ఏంటంటే కంప్లీట్ గా ఒక ఫ్యాన్స్ షాప్ అని తీసుకొని ఫ్యాన్స్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే తీసిన సినిమాలా ఉంది. స్టోరీ వైజ్ గా ఒక రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల స్టోరీ అంత కనెక్ట్ అవ్వలేకపోయాం, అంత పెద్ద స్టోరీ అయితే కాదు. ఒక రెగ్యులర్ స్టోరీని ఒక రెగ్యులర్ ఒక గ్యాంగ్స్టర్ డ్రామా అయితే ఒక తన పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ అయితే సుజీత్ 100% యాడ్ చేశాడు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది తమన్ గారి బీజం గురించి. ఆయన నెక్స్ట్ లెవెల్ బీజం అయితే ఇచ్చాడు. ఫ్యాన్స్ షాప్ అంటున్నాం కాబట్టి సెకండ్ హాఫ్ లో ఒక బిట్ ఉంటుంది, జానీ సీన్ ప్లస్ ఒక తమ్ముడు ఒక సీన్ ఒకటి ఉంటుంది బీజం. దాని వరకు అయితే కావాలి అగ్రెషన్ చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ అయితే 100% న్యాయం అయితే వాళ్ళకైతే చేశాడు.
లెవెల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎలివేషన్స్ గబ్బర్ సింగ్ మించి ఉండొచ్చు, కాకపోతే ఎంటర్టైన్మెంట్ ఒకటి ఉండదు. బట్ ఎలివేషన్ డెఫినెట్ గా 100% ఆయన ఫిల్మ్ ఏ సినిమా చూసినా సరే ఎలాంటి ఎలివేషన్ అయితే పడలేదు. పవన్ కళ్యాణ్ గారు కానీ కాదు, తెలుగులో ఏ హీరోకో ఎలాంటి ఎలివేషన్ అయితే పడలేదు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కంప్లీట్ గా ఫ్యాన్స్ హాఫ్.
ఎవడు ఆపుతాడు? ఆపకూడదు అంతే. సినిమా టికెట్ ఎంత రేటు ఉన్నా పర్లే, పెట్టుకోండి, ఏం పర్లే, చూసేద్దాం అంతే. జానీ సినిమా, పంజా సినిమా కలెక్షన్ లో పాపం వీళ్ళందరి కోసం కూడా చెప్పాలి, ఎన్ని కోట్లు పెడితే అంతగా డబుల్ పో, ఇంకా అంతే, డబుల్ త్రిబుల్, పదింతలు పదింతలు.
ఒకటే విషయం చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో, పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో ఇలాంటి స్వాగ్, ఇలాంటి స్టైల్, ఇలాంటి ఎలివేషన్స్, ఇలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కడా లేదండి. కేజీ లేదు, పీజీ లేదు, కేజీ లేదు, పీజీ లేదు. అమ్మ వద్ద ఓజీ ఓజీ సినిమా. పళ్ళు చెప్పు తీసుకొడుతున్నాడు, ఒక వాడిని చెప్తున్నాడు, ఎవడైతే సినిమా బాగోలేతున్నాడో నాతో తిట్టి పెట్టి మాట్లాడమను.
ఇట్లాంటి సినిమా అసలు ఈ మధ్య కాలంలో ఎక్కడ వచ్చిండదు. అన్నిటి క్రాస్ చేసింది. ఏ సినిమా పనికిరాదు. దీని ముందు ఎలివేషన్ ఇచ్చి పడేశారు. ఫ్యాన్లకైతే పండగ.
తమన్ గారు మేసం తెప్పి ఇదే నా రివ్యూ అన్నప్పుడు చాలా ఓవర్ చేస్తున్నారు అనిపించింది, కానీ నిజంగా ఆయనలో దమ్ముంది కాబట్టి అంత ధైర్యంగా అఫీషియల్ గా ప్రీ రిలీజ్ లో కానీ చాలా ధైర్యంగా మాట్లాడారు. తమన్ గారు 100% ఈ మూవీకి న్యాయం చేశారు. అలాగే సుజిత్ గారి టేకింగ్, ఒక ఫ్యాన్ బాయ్ గా సుజిత్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకున్నారో ఫ్యాన్స్ ఆ విధంగా ఈ మూవీ టేకింగ్ అనేది ఉంది. ఆ స్క్రీన్ ప్లే, దర్శకత్వం, డైరెక్షన్ చాలా బాగుంది. అలాగే ఫైట్స్ కూడా ఎక్కడా కూడా ఆర్టిఫిషియల్ అనేది అనిపించదు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ కరాటీ నేర్చుకున్నారు కాబట్టి ఫైటింగ్ అనేది కటారాతో చేసిన అన్ని రియాలిటీగా ఉన్నాయి.
ఓజీ సినిమా అన్నా నా గుండె మీద ఒట్టు, ఓజీ సినిమా హిట్ హిట్ అన్నా, జై పవర్ స్టార్ అన్నా, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు అన్నా.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు
సినిమా ఎక్స్ట్రాడనరీ మ్యూజిక్ కావచ్చు అన్నా. అన్నా పోస్టర్ అన్నా ఒక్క ఎంట్రీ ఉంటుంది అన్న సీను అన్నా, పెద్ద షాక్ ఉంటుంది, అది పట్టుకొని వస్తాడన్నా అన్నా, ఏ లెవెల్ అన్నా పాప, ఆ లుక్ అన్నా, ఆ లుక్ అన్నా, ఇన్ని రోజులన్నా ఆకలితో ఉన్నా అన్నా, నా కడుపు నిండిపోయింది నిండిపోయింది.
నిజంగా ఆయన ఉన్నాడు కదా, ఆయన మన మ్యూజిక్ కొట్టిన ఆయన ఒకసారి దూరం పోనా, దూరం పో, తమన్ తమన్ దూరం పోనా, ఆయన కోనా
తన అబ్బా ఏమన్నా కొట్టినవనా. అదే విధంగా మా డైరెక్టర్ అన్న సుజిత్ భయ్యా, ఓ కొడుక ఏమన్నా కొట్టినవా, ఓసి కోటర్ ఓసి కోటర్ తాగి డైరెక్షన్ చేసినవా, OG OC OG OC OC quarter తాగిండి మా డైరెక్షన్ చేసి మన సుజిత్ భాయ్. ఒక అభిమాని ఒక సినిమా తీస్తే ఎలా ఉంటదంటే ఇలా ఉంటది, ఇలా ఉంటది.
నిజంగా చెప్తున్నా, మూవీ మామూలుగా లేదు. ఇది ఓజీ కాదు, కేజీ కిలోల్లో ఇచ్చాడు, కిలోల్లో. మామూలు సినిమా కాదు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్, పవర్ స్టార్ కి మించిన గ్యాంగ్స్టర్ లేడు. ఎన్నో కోట్లు లెక్క పెట్టుకోలేరు, లెక్క పెట్టుకోలేరు. పిచ్చెక్కిపోతే నా చేతిలో ఉంది గన్ను, కాల్చుకుంటా. పవర్ స్టార్ నాకు అస్సలు లేదు. ఒక్కో ఎలివేషన్ నిజంగా చెప్తున్నాను, మన మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు అయితే నిజంగా చెప్తున్నా, లేడీస్ అంటారు ఉమెన్ మ్యాజిక్ చేసావయ్యా తమను, తమను దేవుణ్ణి చూపించారు. నిజంగా చెప్తున్నా, పవర్ స్టార్ పిచ్చెక్కించాడు.
పాట కూడా ఉందంట కదా.
ఒక రజనీకాంత్ కి భాష ఎలాగో పవర్ స్టార్ కి ఓజీ, ఓజీ అనేది అట్లా బ్రాండ్ ఉండిపోతుంది పేరు.
హరిహర వీరమల్లుకు 500 రూపాయలు బొక్క అయితే ఈ సినిమాలో 1000 రూపాయల సినిమా చూపించాడు పవన్ కళ్యాణ్. ఓజీ ఈ సినిమాతో జాతిని మింగబోతున్నాం, జాతిని మింగబోతున్నాం. దాని అమ్మ కత్తి వాడటం మొదలు పెడితే పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువ ఎవరు వాడలేడు. ఆ కత్తి ఎలా వాడాడంటే మనుషుల మీద ఆ కత్తి వాడితే ఆ మణికొండ మీది నుంచి పడితే రక్తం కిందికి దిగుకుంటూ ఆ ట్యాంక్ బండికి వచ్చి కింద పడింది. ఆ దాన్ని ఏ వర్షం ఆపలేదు.
అబ్బా, చింపుడే చింపుడు, నరకుడే నరకుడు. ఒక్కొక్క నరుకుతుంటే పీకలు పై ఎగిరి పడుతుంటే చూడండి, తలలు ఎగిరి పడుతున్నాయి సినిమాలో.
Vintage Pawan Kalyan is back.
Oh is back. తమ్ముడు మూవీలో ఉన్న లుక్ ఇక్కడ చూపించారు సుజిత్ గారు. యాక్టింగ్, లుకింగ్, విజువల్స్ అన్ని వేరే. ఫైట్స్, విలన్స్, ఒకప్పుడు ఓల్డ్ విలన్స్ అందరినీ ఉన్నారు ఈ మూవీలో. ఇందులో ట్విస్ట్ల మీద ట్విస్టులు, ఫైట్ల మీద ఫైట్లు, ఒక్కొక్క ఫైట్ గూస్ బంప్స్.
నిజంగా ఒక ఫ్యాన్ అనిపించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా చూడాలనుకున్నామో ఆ విధంగా ఈ సినిమాలో చూపించాడు. బద్రి తర్వాత ఆ రేంజ్ లో నేను చూడలేదు. అంటే హీరోయిజం ఉండి ఒక ఆయనలో ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ ఒక ఇది ఉంటది, అది ఈ సినిమాలో చూపించాడు. అదంతా నాకు బాగా నచ్చింది. తర్వాత పోలీస్ స్టేషన్ సీన్ ఒకటి చాలా బాగుంది, లవ్ ట్రాక్ బాగుంది, ప్రియాంకని చంపే సస్పెన్స్ సీన్ ఒకటి బాగుంది, ఇంటర్వెల్ బాగుంది. సో ఓవరాల్ గా ఆర్ఆర్ ఒకటి బాగుంది. ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ లో వచ్చిన స్క్రీన్ ప్లే మాత్రం నాకు చాలా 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 ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాల్లో కంటే పోలిస్తే నాకు చాలా బాగా నచ్చింది. ఆ స్క్రీన్ ప్లే మాత్రము చాలా బాగా చేశాడు అనిపించింది.
అంటే కొంత.